మన mega power star Ram Charan game changer cinema రెండు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వందల కోట్ల మార్క్ ని టచ్ చేసింది. పాన్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజెస్ లో రిలీజ్ అయిన ఈ సినిమా ఒక్క తెలుగు లాంగ్వేజ్ లో తప్ప రిమైనింగ్ లాంగ్వేజెస్ లో ఎక్కడా కూడా ప్రమోషన్స్ అనేవి లేకుండానే రిలీజ్ అయింది.
చేసింది.
ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి రెండు వందల ఇరవై రెండు కోట్ల బిజినెస్ అయితే జరిగిందనే చెప్పాలి. ఇప్పటి వరకు నూట ఇరవై కోట్ల పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా రెండు రోజుల్లో ఎనభై కోట్ల షేర్ మార్క్ ని టచ్ చేసింది. ఒక విధంగా చెప్పాలి అంటే బాక్సాఫీస్ దగ్గర game changer సినిమా రెండు రోజుల్లో యాభై శాతం రికవరీ అయింది.
ద
సినిమాకి యునానిమస్ గా నెగిటివ్ రివ్యూస్ వచ్చినప్పటికీ కూడా ఈ సినిమాకి కలెక్షన్లు స్టడీగానే ఉన్నాయి.
ఈ
కానీ బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అవ్వాలి అంటే ఈ సినిమాకి లాంగ్ రన్ చాలా అవసరం ఉందనే చెప్పాలి. హిందీ లాంగ్వేజ్ లో ఈ సినిమా త్వరగా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది. ఇంకా బాక్సాఫీస్ దగ్గర ఇలాంటి పాన్ ఇండియా సినిమాకి పోటా పోటీగా రిలీజ్ అయిన సినిమా Daaku Maharaj. రెండు వేల పంతొమ్మిది సంక్రాంతిలోని ఈ సంక్రాంతి కూడా మరోసారి బ్లాక్ బస్టర్ రిపీట్ అయింది. సోషల్ మీడియాలో ఈసారి సంక్రాంతి విన్నర్ కూడా Daaku Maharaj సినిమాతో బాలయ్య బాబు నెంబర్ వన్ ప్లేస్ కి రాబోతున్నారని అఫీషియల్ గా కన్ఫర్మ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఎనభై రెండు కోట్ల బిజినెస్ చేస్తే కేవలం రెండు రోజుల్లోనే అరవై కోట్ల షేర్ తో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర డెబ్బై ఐదు శాతం రికవరీ అయితే అయిపోయింది. ఈ సంక్రాంతి ఫెస్టివల్ కంప్లీట్ అయ్యేలోపు Daaku Maharaj సినిమా ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమ లాంటి మాస్ ఏరియాలో ఈ సినిమాకి game changer సినిమా కన్నా ఎక్కువ నెంబర్సే వచ్చాయనే చెప్పాలి. ఇంకా లాంగ్ రన్ లో game changer మరియు Daaku Maharaj సినిమాలు ఎలాంటి కలెక్షన్లు సాధిస్తాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.
ఇలాంటి.